పండుగలను తలపించిన అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమం అనకాపల్లి టౌన్ మరియు గ్రామాల పరిధిలో అత్యంత ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహం ఉన్న ప్రతి చోట ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. అనకాపల్లి టౌన్ స్థానిక లక్ష్మీదేవిపేటలో రేబాక ఇంద్రకుమార్ ఆధ్వర్యంలో విశిష్ట అతిథి దాడి రత్నాకర్, అతిథులుగా డీవీఎంసీ సభ్యులు రేబాక మధుబాబు, ఎం అప్పలరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, వివిధ దేవాలయాల గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. అత్యంత ఘనంగా జరిగిన ఈ కార్యక్రమంలో దాడి రత్నాకర్ ముందుగా పూల అలంకరణ చేసి అనంతరం కేక్ కట్ చేశారు. డీవీఎంసీ సభ్యుల చేతుల మీదుగా పరవాడ సురేష్ ఏర్పరిచిన చీరల పంపిణీ కార్యక్రమం జరిపించారు. అనంతరం రేబాక రామారావు గారి ఆధ్వర్యంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని దాడి రత్నాకర్ గారు ప్రారంభించారు. కార్యక్రమంలో రత్నాకర్ గారు మాట్లాడుతూ ప్రపంచమే గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని, ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు కలిగినటువంటి వ్యక్తి, ఎంతో మంది దైవంగా భావించే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని, డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా వివక్షత ఉందని, రిజర్వేషన్ లేకుండా ఎవరైనా పోటీ చేసి గెలిచే పరిస్థితి రావాలని ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి, విద్యతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించే అవకాశం వచ్చిందని, ప్రపంచం మెచ్చుకునే స్థాయి ఒక విద్యావేత్తగా ప్రపంచ మేధావిగా కీర్తిని గడించారంటే అది ఒక విద్య వల్ల అయ్యిందని, కనుక ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, రాజ్యాంగం విలువలు హక్కులు తెలుసుకోవాలి. రాజ్యాంగం అంటే కేవలం ఒక కులానికి సంబంధించింది కాదని, దేశం మొత్తం రాజ్యాంగంపైనే ఆధారపడి నడుస్తుందని, ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విషయమని కొనియాడారు. పైడ్రాజు, రేబాక వెంకటరమణ, గొర్లిరాము, దొడ్డి శ్రీను, కర్రి గోపి, పీలాబాబు, ముప్పన లింగేశ్వరరావు, పివి సత్యనారాయణ, భరణికాల శ్రీను, బొడ్డేడ వెంకటప్పారావు, పడాల అప్పారావు, రావాడ ముకుందరావు, పల్లా బాబ్జీ, రేబాక సూరప్పారావు, బుద్ధ పెంటారావు, బుద్ధ భాస్కర్, అంత్యాకుల రత్నకుమారి, అంకుల్ మాస్టరు, బొడ్డేడ ఆదినారాయణ, బొడ్డేడ వెంకటేష్, ఉడత రాముడు, పాము సన్యాసిరావు, ఎల్లాపు నానాజీ, ఈశ్వరపు రమేష్, లాయర్ శ్రీను, గొడాల సత్యనారాయణ, గంటా గోవింద్, కొణతాల బాలు, ఎంఎం యాద్రి, గుంటూరు సునీల్, పెట్ట సాయి, దొడ్డిరాము, కొణతాల వాసు, గ్రామ పెద్దలు, అంబేద్కర్ యువజన సేవా సంఘం సభ్యులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.